RBN మీడియాకు స్వాగతం. నేను అమల్ రాజ్. ఎలక్షన్ జరుగుతుంది అనేసరికి చాలామంది కూడా బయటకు వచ్చి ఉద్యమాలు, ధర్నాలు, వాళ్ళకి కావలసిన కోరికలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీర్చుకునే ప్రయత్నాల్లో ముందుంటారు. అయితే ఈ విషయం ఈరోజు నేను ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, కొంతమంది ఉన్నటువంటి గ్రూప్ ఆఫ్ పీపుల్ ఏదైతే ఎలక్షన్ ఉంటుందో, అంటే రాబోయే ఎలక్షన్ అంటే అది నెలలోనా, 2 నెలల్లోనా, మూడు నెలల్లోనా అన్నది మనం పరిగణలోకి తీసుకొని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. అది ఏ విధంగానంటే, మాకు కొన్ని హక్కులు ఉన్నాయి రాజ్యాంగం ప్రకారం, మాకు ఇంత శాలరీ పెంచాలి, ఖర్చులు పెరిగిపోయినాయి కాబట్టి మాకు మా శాలరీని హైక్ చేయండి, లేదా మాకు శాలరీలో వచ్చేటువంటి గ్రాట్యుటీ లాంటివి కొన్ని అదనపు బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పెంచమని చెప్పి అడగడం జరుగుతూ ఉంటుంది. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసలు పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఎంతమంది ఎంప్లాయీస్ ఉంటారు, అసలు ఓటర్లు ఎంతమంది ఉన్నారు ఒకసారి చూద్దాం. ఇక్కడ మనం చూసినట్లయితే టోటల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎంప్లాయీస్ కేవలం 8 లక్షల మంది ఉన్నారు. కేవలం 8 లక్షల మంది మాత్రమే ఉన్నారు. ఈ 8 లక్షల మందిలో కొంతమంది టీచర్స్ ఉంటారు, కొంతమంది వేరే అదర్ సోర్సు రెవెన్యూ లేకపోతే ఇతర డిపార్ట్మెంట్లు, కొంతమంది ఇదిగో మనం అనుకున్నట్లుగానే 1.3 lakh new employees at village and ward secretariat, వీళ్ళు కొత్తగా జాయిన్ అయినటువంటి వ్యక్తులు 1.3 lakh employees. తర్వాత కొంతమంది ఏంటంటే ఒక 2 లక్షల మంది కాంట్రాక్ట్స్ అండ్ అవుట్ సోర్సింగ్లో పనిచేస్తూ ఉంటారు. అంతేకాకుండా కొంతమంది 60,000 మెంబర్స్ వచ్చేసరికి employees working in corporation and public sector అండర్టేకింగ్లో పనిచేస్తూ ఉంటారు. అంటే ఏది ఏమైనా ప్రత్యక్షంగా వీళ్ళందరికీ కూడా ఉపాధి అనేది లభిస్తుంది. ఆ ఉపాధి లభిస్తున్న ఈ యొక్క వ్యక్తులకి ఈ 8 లక్షల జనాభా ఎంప్లాయీస్, అంటే జనాభా అంటే ఎంప్లాయీస్కి ప్రతి నెల కూడా జీతాల రూపంలో ఇస్తున్నాం మనం. ప్రభుత్వం చెల్లిస్తూ ఉంది. ప్రభుత్వం ఎక్కడి నుంచి తీసుకొచ్చి వీళ్ళకి జీతాలు ఇస్తుంది? ప్రజల దగ్గర నుంచి ట్యాక్సీల రూపంలో వసూలు చేస్తున్నటువంటి అమౌంట్ని వీళ్ళకి సుమారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం 36% ఖర్చు పెడతా ఉంది ఎంప్లాయీస్ మీద. అంటే సుమారు 1 కోటి రూపాయలు మనం కనుక ట్యాక్స్ కడితే, 1 క్రోర్ రూపీస్ కనుక మనం ట్యాక్స్ కడితే అందులో 36 లక్షలు ఈ ఎంప్లాయీస్ తీసేసుకుంటున్నారు వాళ్ళ అకౌంట్ త్రూ అకౌంట్ లీగల్గా డైరెక్ట్ అకౌంట్కి 36 లక్షలు వాళ్ళు తీసుకుంటే మిగిలినటువంటి అమౌంట్ని అభివృద్ధికి, రాజకీయ నాయకులకి, వ్యాపార సంస్థలకి, అన్నిటికి, ప్రజా సంక్షేమానికి, తుఫాన్లు, విపత్తులు ఏ వచ్చినా సరే ఆర్థికంగా రాష్ట్ర ప్రజల్ని ఆదుకునే ప్రయత్నంలో ఈ మిగిలిన ఈ యొక్క ఏదైతే ఈ 36 లక్షల రిమైనింగ్ అమౌంట్ ఉందో ఆ రిమైనింగ్ అమౌంట్ వాడబడతా ఉంటుంది. అంటే 1 కోటి రూపాయలు. అయితే నా పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చేసరికి ఏంటంటే, ఒకసారి ఇక్కడ చూడండి, టోటల్ ఓటర్స్ ఎంతమంది ఉన్నారు అంటే పిల్లలు తీసేద్దాం, ఎందుకంటే ఓట్లు లేవు కదా, వాళ్ళ మన ప్రభుత్వాలు గుర్తుపెట్టుకో, మన ప్రభుత్వాలు గుర్తుపెట్టుకో, ఎందుకంటే వాళ్ళకి ఓట్లు లేదు కాబట్టి వాళ్ళ పిల్లల్ని లెక్కలోకి పరిగణలోకి తీసుకోరు. ఓటున్న ఓటర్స్ ప్రభుత్వ లెక్క ప్రకారం 3,66,61,315 ఇంతమంది ఓటర్లు ఉన్నారు. ఇంతమంది ఓటర్లలో 8 లక్షలు మాత్రమే ఎంప్లాయీస్ ఓట్లు ఉన్నాయి. అందులో 8 లక్షలు మాత్రమే ఎంప్లాయీస్ ఓట్లు ఉన్నాయి. మీరు ప్రజలు పర్ఫెక్ట్గా గమనిస్తున్నట్లయితే ఈ యొక్క వస్తున్నటువంటి ఈ 3,66,61,315 ఓటర్లకి విభజించినట్లయితే ఈ 8 లక్షల మంది 36% డబ్బులు తీసేసుకుంటున్నారు డైరెక్ట్ గా. రాష్ట్రం అభివృద్ధి చెందుద్ది అంటారా ఈ రకంగా చేస్తే? అయితే నేను ఈ పాయింట్ ఎందుకు తీసుకొచ్చానంటే వాళ్ళ హక్కుల్ని నేనేదో వాళ్ళని నేను ఇబ్బంది పెట్టాలనో లేదా వాళ్ళని తగ్గించి మాట్లాడాలనో ఉద్దేశం నాది కాదు. కానీ రాష్ట్ర బడ్జెట్ సరిగా లేనప్పుడు ఇప్పుడు ఏం చేస్తున్నారు, రాబోయే ఎన్నికలు అనమాట, మళ్ళీ ఎలక్షన్స్ వస్తున్నాయి. మళ్ళీ ఎలక్షన్స్ వస్తుంటే ఏం చేశారంటే వీళ్ళందరూ వచ్చేసి ఇప్పుడు ధర్నాలు చేస్తున్నారు. ఏమని, మాకు గనక నువ్వు మాకు కావాల్సిన జీతాలు, మాకు కావాల్సినటువంటి గ్రాట్యుటీలు ఇప్పుడున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా, ఇప్పుడు పెరిగిన ఖర్చులకు అనుగుణంగా పెంచకపోతే మేము మీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటేస్తామని ఇండైరెక్ట్గా చెప్తా ఉన్నారు. కిరణ్ గారు కూడా మన ముందుకు వచ్చారు. ఒకసారి బ్రదర్, ఇప్పుడు మనకి 8 లక్షల మంది ఎంప్లాయీస్ ఉన్నారు. వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా 36% అమౌంట్ అనేది తీసుకుంటున్నారు. అంటే 1 కోటి రూపాయలు అమౌంట్ వస్తే ఇది ప్రజల దగ్గర నుంచి ట్యాక్స్ రూపంలో కలెక్ట్ చేసిన అమౌంట్ 36 లక్షలు వాళ్ళు తీసుకుంటున్నారు.
అంటే దాదాపుగా మనకి 5 కోట్ల ఉన్న జనాభాలో 100 రూపాయలకి 36 రూపాయలు 8 లక్షల మంది తినేస్తున్నారు.
ఎంప్లాయీస్ తీసేసుకుంటున్నారు,
అందులో టాపెస్ట్గా ఎక్కువ అన్ని కంట్రీల్లో కంటే కూడా మన భారతదేశంలోనే మన ఆంధ్రప్రదేశ్ ఎక్కువ 36% గవర్నమెంట్ ఎంప్లాయీ కేటాయించింది. అయినప్పటికీ వాళ్ళకి ఇంకా
వాళ్ళకి ఇంకా సరిపోవట్లేదు, ఇంకా డిమాండ్ చేస్తున్నారు
సరిపోవట్లేదు. ఇంకా జీపీఎస్, ఓపీఎస్, పాత పెన్షన్ విధానాలు మనం కొనసాగించాలి, లేదా కరెక్ట్గా ఎలక్షన్ వచ్చే టయానికి చక్కగా ఏదో ఒక పార్టీని మద్దతు తీసుకుని రోడ్లు ఎక్కేసి సమ్మెలు చేసేసి ఆ ప్రభుత్వాన్ని పడగొట్టాలని మళ్ళీ ఏం చెప్తారు?
విధానం.
గవర్నమెంట్ ఎంప్లాయీస్తో పెట్టుకుంటే ఖచ్చితంగా ప్రభుత్వం పడిపోతుంది, కూలిపోతుంది.
కూలిపోద్ది. ఎందుకంటే మనం 8 లక్షల మంది ఉన్నాం,
అంటే ఇప్పుడు 8 లక్షల మంది ఓట్లు వేస్తే ప్రభుత్వం పడిపోతుంది, లేదంటే 8 లక్షల మంది ఓట్లు మంచిగా వేస్తే గెలుస్తుంది.
పడిపోద్దంట. ఇప్పుడు కిరణ్, నాకు డౌట్, ఇక్కడ మనం ఆలోచించాల్సిందంటే ఇప్పుడు 8 లక్షల మంది ఎంప్లాయీస్ ఉన్నారు అనుకోండి, సరే వాళ్ళ రికార్డ్స్ ప్రకారం మనం చెప్తున్నాం.
అది
నిరుద్యోగులు సుమారు ఎంతమంది ఉండొచ్చు మీ అంచనా?
నా అంచనా సుమారుగా నిరుద్యోగుల అంచనా కోటి పైనే ఉన్నారు.
సుమారుగా చెప్పండి. ఇక్కడ 3 కోట్ల మందిలో ఉద్యోగులు 8 లక్షలే.
అవును
అంటే నిరుద్యోగులు యావరేజ్ పోని బాగా చదువుకున్న వాళ్ళు కోటి మంది ఉంటారా
సార్, అక్కడ వరకు 50 లక్షల మంది
అనుకుందాం. అంటే ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ 3,66,00,000 మంది ఉన్నారు. అక్కడ 8 లక్షల ఎంప్లాయీస్ సాఫ్ట్వేర్లో ఈ అమౌంట్ దీంతో పోల్చుకుంటే మరి రిమైనింగ్ ప్రజలు ఎలా బతకాలి?
అవును అవును అవును. ఎలా బ్రతుకుతారు? వాళ్ళకి 50% ఇచ్చేస్తే వాళ్ళు హ్యాపీగా ఉంటారు.
ఉమ్,
చక్కగా సాఫ్ట్వేర్లో చక్కగా ఏదైనా పిల్లల్ని మంచిగా ప్రైవేట్ స్కూల్లో చదివించుకుంటా, తర్వాత రియల్ ఎస్టేట్ చేసుకుంటా, బెట్టింగ్లు చూసారా?
ఉమ్, ఉమ్.
మొన్న ఒకడు బెట్టింగ్లు చేసి గవర్నమెంట్ ఎంప్లాయ్ బెట్టింగ్లు చేసి చక్కగా క్రికెట్ బెట్టింగ్లో చేయటం, జోదానికి అలవాటు పడటం, వాళ్ళకి కావాల్సిన ల్యాండ్లు కట్టుకుని వాళ్ళ ఫ్యామిలీలు సుఖంగా సంతోషంగా ఉంటే చాలు.
అవును అవును. అంటే మనం కూడా అందరు అలా. ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు నిరుద్యోగులు ఎంతో మంది వీళ్ళకంటే 8 లక్షల మంది వీళ్ళకంటే బాగా చదివిన ఇప్పుడు వచ్చిన యువత ఎంతో మంది ఇంగ్లీష్ మీడియంలో చదివి టాపర్లో ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి?
ఉమ్,
ఎందుకు వస్తాయి వాళ్ళకి? వీళ్ళు ఎంతవరకు కూడా మాకు రిటైర్మెంట్ పెంచండి, మళ్ళీ ఇందులో 63 సంవత్సరాలు రిటైర్మెంట్ పెంచాలి,
ఉమ్. అంటే ఇప్పుడు మళ్ళీ ఇందులో 63 సంవత్సరాలు వీళ్ళకి ఏజ్ వచ్చేంత వరకు వీళ్ళ ఉద్యోగం కంటిన్యూ అవుతుంది.
మళ్ళీ 63 సంవత్సరాల వరకు ఉద్యోగాలకి వీళ్ళు కంటిన్యూ చేయాలి.
ఇప్పుడు స్వాతంత్రం వచ్చి సుమారు ఎన్ని సంవత్సరాలు అయింది మనకి?
సుమారు 74 ఇయర్స్ అవుద్ది, 47 వచ్చింది సుమారు అవుతుంది అంతే.
అది 76 సంవత్సరాలు ఎంతో సుమారు అవుతుంది కదా. అంటే ఈ 76 సంవత్సరాల స్వాతంత్ర కాలంలో అంటే ఎంప్లాయీస్ జనరేషన్ ఒకటే నడిచిందిగా ఇక్కడ,
ఇక జనరేషన్ పూర్తి కాల, ఇంకా పూర్తి కాల, జనరేషన్ పూర్తి కాలేదు.
ఇంకా పూర్తి కాల. మరి నెక్స్ట్ జనరేషన్కి ఇలా ఉద్యోగాలు ఎలా కల్పిస్తారు ప్రభుత్వాలు?
అంటే ఇందులో ఒకటి ఉంది బ్రదరు, ఈ 8 లక్షల మంది ఎంప్లాయీ అంటే ఒక 50 ఇయర్స్ కంటే మన తండ్రి తాతలు ఉంటారు.
ఉమ్, ఉమ్,
అప్పుడు ఎడ్యుకేషన్కి ఇంత హైయర్ ఎడ్యుకేషన్ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పుడున్న ఎడ్యుకేషన్లో వాళ్ళకి ఎంప్లాయ్ ఉద్యోగాలు వచ్చినాయి, అవునా కదా?
అవును. ఉమ్,
ఇప్పుడు దాదాపుగా ఒక 20 సంవత్సరాలు వెనక్కి వెళ్తే ఖచ్చితంగా చాలా మంది టాపర్స్ డిఎస్సి చదివి, బిఈడి చదివి, ఎంఎస్సీలు, ఎంఏలు చదివి చాలా మంది ప్రైవేట్ స్కూల్లో వ్యాపారాలు చేసుకుంటా, సోడా బండ్లు పెట్టుకుంటా బ్రతుకుతూ ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అదే మరి వీళ్ళకి రిటైర్మెంట్ ఇస్తే
ఆటోమేటిక్గా ఎన్మాల్ బ్యాచ్కి ఉద్యోగాలు వస్తాయి కదా,
ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీతో పాటు మిగతా ఫ్యామిలీ కూడా ఉంటాయి కదా.
బతకాలి కదా, బతకాలి కదా.
మళ్ళీ వీళ్ళ శాలరీలు 70,000, 80,000, 1,00,000 రూపాయలు ఉంటాయి గవర్నమెంట్ ఎంప్లాయీస్.
ఉమ్, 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 ఉమ్,
ఒక ప్రైవేట్ స్కూల్ చూడండి, 20,000 రూపాయల శాలరీలు ఉంటాయి 10th class లెక్చరర్కి కానీ టీచర్కి కానీ. కానీ ఇదే గవర్నమెంట్ ఎంప్లాయీలు ఏం చేస్తారు?
ఉమ్, ఉమ్.
80,000, 70,000 శాలరీలు ఉంటాయి.
మళ్ళీ ఆడి దగ్గర పంపిస్తారు.
మళ్ళీ అందులో రిజల్ట్ పర్సంటేజ్ ఉండదు, అన్ని ఫెయిల్యూర్స్ ఉంటాయి.
అలానే వీళ్ళ సక్సెస్ రేట్ ఇచ్చింది ఎక్కడా లేదు.
50% ఉంది, సక్సెస్ రేట్ ఉండదు. మరి ఇలాంటి గవర్నమెంట్ ఎంప్లాయీ వీళ్ళ పిల్లల్ని ఎందుకు గవర్నమెంట్ స్కూల్లో చదివించట్లేదు?
అయితే కిరణ్, ఓకే, నేను ఇక్కడ ఒక విషయం చెప్తాను. వీళ్ళ పిల్లలకి మంచి సక్సెస్ రేట్ ఇచ్చారో లేదో అన్నది పక్కన పెడితే పొలిటీషియన్స్కి మంచి సక్సెస్ రేట్ ఇస్తారు.
ఇస్తారు,
ఎందుకంటే వీళ్ళు ఏదైతే పార్టీ అనుకుంటారో వాళ్ళ పార్టీ వైపు పూర్తిగా మొగ్గు చూపించి 100% పనిచేస్తారండి.
చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన డిమాండ్ చేయొచ్చు, వాళ్ళకి కావాల్సినవి తెలుసుకోవాలి.
ఇప్పుడు మీరన్నట్టుగా ఇప్పుడు ఇక్కడ నేను ఇందాక చెప్పాను 36% ఆల్మోస్ట్ వాళ్ళకి వెళ్ళిపోతుంది.
ఇప్పుడు
8 లక్షల మందికి అండి. ఇక్కడ ఉన్నది ఎంతమంది ఓటర్లో? 3,66,00,000 మంది.
ఇప్పుడు
3 కోట్లు పక్కన పెట్టినా 66 లక్షల్లో 10 లక్షలు కూడా లేదు.
ఇక్కడ ఎంప్లాయీస్ కావాల్సింది 3 కోట్లు 5 కోట్లు కాదు. వీళ్ళకి ఇప్పుడు 36% లో 50% ఇచ్చేసారనుకో, ఈ 8 లక్షల కుటుంబాలు హ్యాపీగా ఉంటాయి. మిగతా వాళ్ళు 5 కోట్ల మంది ఎలా చేసినా పర్లేదని వాళ్ళ ఒపీనియన్. ఈ 50% ఏ ప్రభుత్వం అమలు చేస్తే ఆ ప్రభుత్వానికి మేము పట్టం కడతాం, పట్టం కడతామని చెప్తున్నారు.
వీళ్ళ పట్టం కడతారు. అలాగే మీకు ఇదే పాయింట్ మీద మనం మాట్లాడినట్లయితే నెక్స్ట్ వచ్చేసరికి ఏళ్ళ ఎంప్లాయీస్ వెర్షన్ ఇది ఈ విధంగా ఉంది. సరే, దాన్ని బ్లాక్ మెయిలింగ్ అనుకోవచ్చు, లేకపోతే టైం చూసి వాళ్ళు ధర్నా చేయడం అనుకోవచ్చు. ఇదే ఇంట్రెస్ట్ వెనకాల ఉన్న జనరేషన్ డెవలప్మెంట్ మీద చూపించరు, అది వేరే విషయం.
అవును
అయితే ఇప్పుడు 36% ఇలా పోయింది కదా అనుకుందాం.
అవును.
మరి మన రాజకీయ నాయకుల పరిస్థితి ఏంటి
గ్రామాల్లో అభివృద్ధి ఎలా ఉంటుంది, పట్టణాల్లో అభివృద్ధి ఏ విధంగా వస్తుంది?
అంటే ఏళ్ళ సుమారు ఎంత, ఏళ్ళు ఎంత దోసేస్తారంటారు ఆ 36%లో సుమారు?
హైపోథెటికల్గా చెప్పాలంటే సుమారుగా వీళ్ళు ఒక 40% ఈజీగా.
లేదు లేదు లేదు, కానీ నేను లీగల్గా ఒక మాట చెప్తా, ఎందుకంటే కొంచెం రీజనబుల్గా చెప్తాం. ఎందుకంటే వీళ్ళు కొంచెం కనపడకుండా చేస్తారు. 10% లీగల్ అంటే ప్రభుత్వం తరపున ప్రజలకి ఏ ఫండ్ వచ్చినా, ఏ కాంట్రాక్ట్ వచ్చినా, ఏ విధమైన డెవలప్మెంట్ చేయాలన్నా 10% కమిషన్ డైరెక్ట్గా ఇవ్వాల్సిన అమౌంట్ ఇది.
ఓకే ఓకే
అర్థమైందండి? టాప్ టు బాటమ్ షేరింగ్ అంటారు.
ఓకే.
సరే, అది ఎలా చేస్తారు ఏంటన్నది మనకు అనవసరం. కానీ అంటే ఇక్కడికి వచ్చేసరికి ఎంత అయిపోయింది మొత్తం?
లేదు 46.
46% అయిపోయింది. ఓకేనా?
ఓకే.
ఇది 4, ఇది 6, సారీ ఇది అక్కడ 46 అయింది. కాదు ఒకసారి 46 వేసుకోండి. అంటే మీరు ఇందాక అన్నారు 50% 50%, ఆల్మోస్ట్ ఆల్రెడీ ప్రజలు 50% లాస్ అవుతున్నారు ఆల్రెడీ.
అవును, 50%లో అవుతుంటే ఈ
ఆల్రెడీ
50%లో సంక్షేమ పథకాలు ఏం చేయాలి, రోడ్ల అభివృద్ధి ఏం చేయాలి, భవన నిర్మాణాలు ఏం చేయాలి, స్కూల్ బడులు పిల్లలకి ఏ విధంగా నిర్మించాలి, ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి అంటే
అందువల్ల ఈ భారం ఎవరి మీద పడుతుంది? మళ్ళీ ప్రజలకి రేట్లు పెరుగుతాయి.
ప్రజల మీదే పడుతుంది, రేట్లు పెరుగుతున్నాయి.
నిత్యావసర సరుకులు ఏవైతే ఉంటాయో
అవును అవును, 100%
నిత్యావసర సరుకులు, ఎందుకంటే మరి ట్యాక్సీలు పెంచుకోవాలి కదా బ్రదర్.
ఆదాయం చూపించాలి. అయితే ఇందులో ఒకప్పుడు జిఎస్టీ లేదు కాబట్టి ఆ టైంలో నిత్యావసర సరుకుల రేట్లు తక్కువ ఉన్నా స్టేట్ గవర్నమెంట్ ఆదాయం వెళ్ళేది.
నేను
ఇప్పుడు డైరెక్ట్గా ట్యాక్స్ ఎంత పడుతుంది?
అవును,
ఇప్పుడు 18% సెంట్రల్కి వెళ్ళిపోతుంది.
18% సెంట్రల్. లేదు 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 లేదు, 9% స్టేట్కి, 9% సెంట్రల్.
ఇందులో నుంచే ఓహో ఓకే, 9 sharing.
ఇప్పుడు 9% స్టేటు అంటే yes, 9% వచ్చేసరికి సెంట్రల్ సి అనమాట.
Okay okay, central, okay.
అంటే నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఈ మనం కొనే ప్రతి వస్తువు మీద ప్రజలు మన వాయిస్ చూస్తూ ఉంటారు. ఎందుకంటే మనం పనిచేసేది ప్రజల కోసం, పార్టీల కోసం కాదు, నాయకుల కోసం, వేరే అవేర్నెస్ కోసం మాత్రమే.
అవును, ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు
ప్రజలకి రేట్లు ఎందుకు పెరుగుతున్నాయి అని మా ఉద్దేశం అంతే.
అది
అయితే ఇందులో భాగంగానే ఈ 18% కడితే ఈ వచ్చింది మొత్తం 50% వీళ్ళు నొక్కేస్తున్నారు. ఇప్పుడు ఇంకా వీళ్ళకి జీతాలు పెంచుకుంటా పోతే ఎంప్లాయీస్కి, రాజకీయ నాయకులకి, వీళ్ళందరికీ అంటే సుమారు 60% అయింది అనుకోండి. మళ్ళీ ఈ 10% భారం ఎవరి మీద పడుతుంది?
మళ్ళీ ప్రజల మీదే పడతారు.
మళ్ళీ 10% భారం ప్రజల మీద పడుతుంది.
ఇప్పుడు వీళ్ళందరికీ శాలరీలు ఇవ్వాలన్నా ప్రజల మీదే పడేది. మనం కట్టే ఇంటి పన్ను అయినా, కుళాయి పన్ను అయినా, రిజిస్ట్రేషన్ ఛార్జీలు అయినా ప్రతి రూపాయి కూడా ఆ రూపాయి నుంచి తీసే గవర్నమెంట్ ఎంప్లాయీకి జీతం వెళ్ళేది.
అంతేగా మరి. అయితే ఇప్పుడు మనం నెక్స్ట్ చూసినట్లయితే నేను మీకు ఒక మేజర్ ఎగ్జాంపుల్ చెప్తాను. మేజర్ ఎగ్జాంపుల్ ఏంటంటే రైతులు తీసుకుందామండి. రైతులు నిజంగా వాళ్ళకి నిజం కూడా మనం దండం పెట్టుకోవాలి. ఎందుకంటే రైతు ఎంతో కష్టపడి నమ్మి భూమి నమ్ముకొని వ్యవసాయం చేసి మనకు ఆహారాన్ని అందిస్తున్న రైతు. ఆ రైతు మీద ఈ ప్రభుత్వాలు వేసే ట్యాక్స్ ఎంతో తెలుసండి మీకు? అక్షరాల 18%.
అంటే ఒక పురుగుల మందు డబ్బా, యూరియా 20-20 ఇలాంటి వీటిలో అన్ని ప్రతి దానిపైన 18%.
అంటే కొన్ని 5%లోకి వస్తాయి.
ఓకే,
ట్యాక్స్ అయితే లేకుండా లేదు, కొన్ని 5 అంటే ఆర్గానిక్ సంబంధించిన 5%, కెమికల్ సైడ్ అన్నీ కూడా 18% ఉంటుంది.
18% ఉంది. ఓకే, అర్థమైంది.
మీకు అర్థమైంది సార్? అయితే ఈ 18% అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక రైతు 1 లక్ష రూపాయల యొక్క బిల్లు చేశాడు అనుకుందాం. 1,00,000 రూపాయలు బిల్లు చేస్తే 18,000 డైరెక్ట్గా ప్రభుత్వానికి కట్టేస్తున్నాడండి.
జిఎస్టీ యాడ్ అవుతుంది.
డైరెక్ట్గా ప్రభుత్వానికి కట్టేస్తున్నాడు. తుఫాను వచ్చినప్పుడు మీరు గమనించండి రైతులు, మీరు మరీ ముఖ్యంగా మీరే గమనించాల్సింది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ వచ్చి వాడి పార్టీ పెట్టుకొని లేదా ఏదైనా పార్టీలోకి వచ్చి మాది రైతు ప్రభుత్వం అని చెప్తాడు. మీరు గుడ్డెద్ది చేలో పడినట్టు మీకే తెలుసా ఈ సామెత కూడా. గుడ్డెద్దు అంటే దానికి సరిగా కనపడక వెళ్ళి చేలో పడదు.
చేరుకోవడైంది. మీరు అదే విధంగా ఓట్లు వేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మీరు 1,00,000 రూపాయల పురుగు మందులు కొంటే అది ఎంఆర్పికి ఇస్తారండి, అందులో డిస్కౌంట్లు కూడా ఏమి ఉండవు.
ఏముండవు.
మళ్ళీ దాని మీద 2 రూపాయలు ఇంట్రెస్ట్ చేసుకుంటారు. ఒకవేళ అరువు అయితే రైతు క్రెడిట్ తీసుకుంటే 2 రూపీస్ ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఆహా! ఓకే.
ఇది లాస్ట్ మళ్ళీ మొత్తం రైతు దగ్గర మొత్తం కూడా లాగేస్తారు.
ఎవరైతే ఏజెన్సీ ఏదైతే ఉందో ఆ ఏజెన్సీ ద్వారా తీసుకుంటారు.
వాళ్ళు చేసుకో సరే, వాళ్ళ బిజినెస్ వాళ్ళ ఇష్టం, మనం వాళ్ళు అంటాం లేదు.
హ్మ్.
ప్రభుత్వమే డైరెక్ట్గా 18,000 వసూలు చేస్తుంది. వీడికి తుఫాన్ లాంటి నష్టం వస్తే, ఇప్పుడు ఈరోజు మొన్న వచ్చినటువంటి తుఫాన్లో ఆ తుఫాన్కి నష్టం వస్తే నష్టపరిహారం 5,000 రాస్తారండి.
మిచాంగ్ తుఫాన్ వచ్చింది.
రాసి 5,000 సుమారు 5,000 రాస్తారు, పర్సంటేజ్ కాదు. 5,000 ఇస్తామని చెప్పి ఎకరానికి 1000 ఫోటోలు దిగుతారు.
అవును. కానీ అక్కడ ఇచ్చేది ఉండదు.
నేను ఇచ్చేస్తున్నా, నేను నాయకుడిని, నేను మీకు, నేను మీ ఎమ్మెల్యేని, నేను మీ ఎంపీటీసీని, నేను మీ జడ్పీటీసీని, నేను మీ సీఎంని, నేను మీ మంత్రిని, నేను వచ్చా మీకోసం అని రైతుల్ని డైరెక్ట్ మా సిగ్గుందా మీకు?
అవును. కరెక్ట్గా చెప్పారు. మంచిగా చెప్పారు.
సిగ్గుందా రాజకీయ నాయకులకి? 18% ట్యాక్స్ ఒక పక్కన ఆ రైతు 1,00,000 రూపాయలు పెట్టుబడి పెడితే ఆ 1,18,000 దొబ్బేసి డైరెక్ట్గా ఇక్కడ 5,000 ఇచ్చి ఫోటోలు దిగుతారా మాది రైతు ప్రభుత్వం అని. ఇలా గమనించరేంటండి, ఫార్మర్స్ అంత కష్టపడి చెమట వచ్చి ఒక మొక్క చనిపోతే రైతు ఊరుకోడండి. నేను దగ్గర ఉండి చూస్తా.
అవును. అవును.
ఒక మొక్కకి ఏదైనా తెగులు వస్తే వెంటనే వెళ్ళిపోతాడు పురుగు మందుల షాప్కి, ఎందుకంటే దాన్ని బట్టి వేరే మొక్కలు పాడైపోతాయి.
హ్మ్. ఇంట్లో పిల్లలకి ఏమైనా పట్టించుకోడు. కానీ పంటకి ఏదైనా అయితే మాత్రం అవును.
పిల్లల చదువులు పట్టించుకోడు, పిల్లల భవిష్యత్తు పట్టించుకోడు, భార్య ఆరోగ్యం చూసుకోడు.
అవును. అవును.
ఎంతవరకు పొలం పంటలో ఉన్న వ్యక్తి, ఆ పంట పండించే వ్యక్తి తిన్నగా ఒక మొక్క వైరస్ వస్తే మిగిలిన చేనంతా పాడైపోద్దని టక్కున వెళ్ళిపోయి ఇది 5,000 సుమారు 5,000 బిల్లు వేసాడు అనుకోండి, 5,000 18% మళ్ళీ ఈ ఎదవలకి, ఈ దొంగలు ఎదవలకి, 50% దొంగలు ఉన్నారు చూడు, వాళ్ళు పంచుకుంటాకి రైతు దగ్గర డబ్బులు కలెక్ట్ చేసుకుని తుఫాన్ లాంటివి వచ్చినప్పుడు 5,000 భిక్షం పడేస్తున్నారు.
హ్మ్. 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 ఏదైనా
అది కూడా దానికి కొన్ని షరతులు వర్తిస్తే మళ్ళీ 5,000 ఇవ్వాలి.
హ్మ్.
కాబట్టి నేనేమంటానంటే నా పాయింట్ ఆఫ్ వ్యూలో
హ్మ్.
3,66,00,000 మంది డిమాండ్ చేయలేనిది 8 లక్షల మంది డిమాండ్ చేసి చూపిస్తున్నారు ప్రభుత్వాలకు.
హ్మ్. ఇది కరెక్ట్.
ఏమంటే కంక్లూజన్ ఇవ్వాలి కాబట్టి చెప్తున్నా.
అవును.
ఎంతమంది? 8 లక్షల మంది 3,66,00,000 మంది ఆదాయాన్ని డిమాండ్ చేస్తున్నారు.
సాధారణమైన రైతు రావట్ల రోడ్డు మీదకి.
అవును, నిరుద్యోగి రావట్లే, నిరుద్యోగి.
ఒక తాపి మేస్త్రి, ఒక వడ్రంగి, ఒక నిరుద్యోగి బయటకు రావట్ల.
అవును,
కానీ ఎవరైతే హైలీ క్వాలిఫైడ్ ప్రభుత్వం నుంచి ఉన్నారు వాళ్ళకి ఇంకా అదనంగా డబ్బులు కావాలి ఏదో రూపంలో అనేసి రోడ్లు ఎక్కడం ఇదైతే సమంజసం కాదు.
ఎంతో కొంత లబ్ధి పొందుతున్నారు ప్రభుత్వం నుంచి. అసలు అంటే అలా కాదు, బడ్జెట్ ఉందనుకోండి, వాళ్ళ షేరింగ్ అడగడంలో తప్పులేదు, ఎందుకంటే వాళ్ళ శాలరీస్ పెంచుకోవచ్చు.
తప్పులేదు.
నేను ఇందాక వీడియో ఒకటి చూసాను, ఇందాక న్యూస్ ఒకటి చూసాను సార్, ఒకసారి చూద్దాం.
ఇదిగో ఇక్కడ మీరు చూడండి, ఎంత ఘోరం అంటే Andhra Pradesh spends 36% of it revenue on staff pay. అంటే ఎంప్లాయీస్కి ఎంత 36% పే చేస్తుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఇది ఇక్కడ చూడండి ఒకసారి, YS Jaganmohan Reddy the statement stands the top among major states with 36, అంటే మేజర్ స్టేట్స్తో కలిపి అతను ఏంటంటే 36% రెవెన్యూ ఎంప్లాయీస్ మీద ఖర్చు పెడుతున్నాడు, 36% ఖర్చు పెడుతున్నాడు. ఛత్తీస్గఢ్ 32% ఖర్చు పెడుతుంది. అలాగే మహారాష్ట్ర అండ్ వెస్ట్ బెంగాల్, మహారాష్ట్ర అంటే ముంబై ఉన్న ప్రాంతం అండి, అంటే ఎంత ఆదాయం వాళ్ళంతా పొటెన్షియల్ ఏరియా కదా.
అవును, మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్. అవును అవును,
వెస్ట్ బెంగాల్ లాంటి స్టేట్స్ 31% అంటే మన ఆంధ్రప్రదేశ్ కన్నా చాలా తక్కువ. తెలంగాణ చూడండి, అంత వద్దు మనకి, ఎందుకంటే మనం ప్రతిదానికి తెలుగు రాష్ట్రాలు కాబట్టి రెండు విడిపోయి కాబట్టి తెలంగాణ మనకన్నా బాగుందని చెప్పుకునే ఎంప్లాయీస్ చెప్తున్నా, మీ ఎంప్లాయ్మెంట్ ఖర్చు పెట్టేది కేవలం 21% వాళ్ళకి వచ్చే ఆదాయం.
మన తెలుగు రాష్ట్రం తెలంగాణ. అవును అవును,
అంటే మీరు అనుకోవచ్చు ఆదాయం ఎక్కువైనప్పుడు పర్సంటేజ్ తగ్గొచ్చు అని చెప్పి, కానీ ఓవరాల్గా వచ్చే రెవెన్యూలో వాళ్ళంత పర్సంటేజ్ మీకు షేర్ ఇస్తున్నారంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్ బాగానే ఖర్చు పెడుతుంది ఎంప్లాయీస్ మీద అనే దానికి ఇది నిదర్శనం కాదా?
నిదర్శనం ఇది.
మరి ఎంతకన్నా ఏం కావాలండి వీళ్ళకి?
వాళ్ళకి కావాల్సింది ఇది దాదాపుగా 1 ఇయర్ ఎంప్లాయ్ వచ్చేసి 37,458 కోట్లు ఇయర్ ఎంప్లాయీస్ ఖర్చు పెట్టేది
37,458 కోట్లు ఖర్చు పెడుతున్నారు.
ఒక సంవత్సరానికి.
అంటే మరి ఇంకా ప్రభుత్వాలను నిందించుకుంటా మనం ఏదో సాధించేద్దామని అనుకుంటే అది కరెక్ట్ కాదని నాకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఇంకొకటి, ఇప్పుడు ప్రజలు గమనించాల్సింది ఇంకో విషయం ఉంది. రైతులు, మరి ముఖ్యంగా రైతులు, రైతు కూలీలు, మధ్యతరగతి వాళ్ళు, ఈ తాపీ పనులు చేసుకునే వాళ్ళు, చేతి వృత్తులు చేసుకునే వాళ్ళు, వీళ్ళంతా కూడా మీరు ఆలోచించాల్సింది ఏంటంటే ఇప్పుడు ఎలక్షన్ టైం ఉచితంగా హామీలు ఇస్తారు. ఎవరికి? Employees benefits. ఇప్పుడు నాకు తెలిసి నిన్న స్టేట్మెంట్ చూశాను, అది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ రెగ్యులరైజ్ చేసేసుకుందాం అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చినట్టుగా నేను ఏదో వార్త వచ్చింది, కసరత్తు చేస్తున్నారు.
కసరత్తు చేస్తున్నాను. అవును అవును, కసరత్తు చేయడానికి. అవును,
అంటే contract out sourcing with employee 20,000 సుమారు జీతం తీసుకుంటే ఇప్పుడు అతను రెగ్యులర్ చేస్తే సుమారు 30 నుంచి 35 లేదా 40 అవ్వచ్చు, పే స్కేల్ వచ్చేస్తుంది.
35,000 మినిమం పే స్కేల్ ఉంటుంది. అవును అవును,
మరి రైతుకి ఎవరు పెంచుతాడండి? మధ్యతరగతి వాడికి ఏం పెంచుతారు? రేట్లు పెంచుతారా?
ఆ రేట్లు పెంచి మరి వీళ్ళకి శాలరీలు ఎవరు ఇస్తారు?
వీళ్ళ ఓట్లు కాదా? కాబట్టి ప్రజా సంక్షేమం గురించి మనం ఆలోచించేటప్పుడు ఖచ్చితంగా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. ఈ రోజుల్లో ఓటు అనేది చాలా విలువైంది. తెలంగాణ the great KCR అన్నారు అందరం.
వాటర్, సామాన్య వాటర్ తిరిగేసి కొడితే కనపడకుండా పోయింది పార్టీ. కాబట్టి ఏంటంటే ప్రజలు ఒక్కసారి కనుక కళ్ళెర చేస్తే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు పెద్ద పనేం కాదు కూలిపోవడానికి. కాబట్టి ఎంప్లాయీస్ అవ్వచ్చు లేదా వీళ్ళు అవ్వచ్చు, బాధ్యతగా ప్రజలను పరిపాలించే అంశాల్లో చూసుకోవాలి.
అవును,
ఖచ్చితంగా వాళ్ళకి వాల్యూ ఇవ్వాలండి. ఏమంటే ఎడ్యుకేషన్ ఇవ్వాలి.
ఇవ్వాలి ఇవ్వాలి.
ఇప్పుడు రైతు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ఎడ్యుకేషన్, ఫ్రీ ఎడ్యుకేషన్ అంటున్నారు.
అవును.
ఇప్పుడు ఎక్కడికైనా ఆరోగ్యశ్రీ అంటున్నారు.
ఇక సగం ప్రభుత్వం మీద సగం ఖర్చు తగ్గడానికి కారణం ఏంటో తెలుసా? ట్రస్ట్లు. ట్రస్ట్ ఉండడం వల్ల సర్వీసెస్ వస్తున్నాయి కాబట్టి కొంచెం ప్రభుత్వం మీద భారం పడట్లేదు.
అవును, కొంత సర్వీసెస్ వస్తాయి. ఇప్పుడు ఆరోగ్యశ్రీ లాంటిది ఉందండి. ఆరోగ్యశ్రీకి ఎముకలు ఇరిగితేనే వైద్యం అంటారండి.
అవును,
మరి ఏ నరాల్లోనో లేకపోతే బ్లడ్ ఏదైనా క్లాట్ అవ్వడం లాంటి బ్రెయిన్లో అయితే అవి లక్షలాది రూపాయలు అయిపోతున్నాయి అని చెప్పి అది ఎలిజిబిలిటీ కాదంటున్నారు.
అది తక్కువ ఖర్చుతో అయినవి మాత్రమే ఆరోగ్యశ్రీలో ఎలిజిబుల్ ఉంటాయి.
మరి 1,00,000 రూపాయలు జీతం తీసుకున్న వాడికి హెల్త్ కార్డు ఇస్తున్నారు.
అవును, హెల్త్ కార్డు ఇస్తారు, ఈఎస్ఐ కార్డు ఇస్తారు.
ఆడికి ఏదైనా యాక్సిడెంట్ అయి చనిపోతే వాళ్ళ కుటుంబంలో ఉద్యోగం ఇస్తున్నారు.
అవును అవును.
అన్ని ఫెసిలిటీస్ వాళ్ళు రాసేసుకుని వాళ్ళే చట్టాలు చేసేసుకుని వాళ్ళకు అనుకూలంగా పనిచేస్తే మరి రైతుల పరిస్థితి ఏంటి?
అసలు నిరుద్యోగుల పరిస్థితి కూడా ఏంటి?
అదే రైతు బిడ్డలు నిరుద్యోగులు.
ఒక నిరుద్యోగులు అసలు అంత బాగా చదివి ఇప్పుడున్న టీచర్ల కంటే కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం స్కూల్ తీసుకొచ్చారు. ఇప్పుడున్న ఉపాధ్యాయులు ఇంగ్లీష్ మీడియానికి ఏమన్నా కొంచెం ఏమన్నా
అసలు దాన్ని దమ్ముగా మేము చేసాం, ఎవడైనా మీడియా వాడు మా దగ్గర రండి, మా స్కూల్కి రండి అని చెప్తే ఉపాధ్యాయుడు కానీ స్కూల్ కానీ ఉందా?
అని చెప్పామన్నా లేరు లేరు. కానీ ఇప్పుడున్న జనరేషన్లో ఇప్పుడున్న నిరుద్యోగులకు ఆ అవకాశం కల్పిస్తే 100% ప్రభుత్వ స్కూళ్ళు చక్కగా ప్రైవేట్ స్కూల్తో పోటీ పడతాయి.
స్కూల్ పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది, జీతాలు ఏడికే పెరుగుతున్నాయి కదా, ఏళ్ళు తక్కువ వాళ్ళు కాదు.
అవును, అవును
సామాన్య ప్రజల దగ్గర నుంచి వచ్చే ట్యాక్స్ రూపంలో వీళ్ళు జీతాలు తీసుకుంటారు.
అవును, పని చేయరు వీళ్ళు.
సామాన్యుడు వెళ్తే పనిచేస్తున్నారా? మరి ఎందుకు పెంచాలి వీళ్ళకి జీతాలు? ప్రజల తరపున పోరాడి ప్రజల కోసం పనిచేస్తే అతను ఎంప్లాయీ కావచ్చు, నాయకుడు కావచ్చు, ఎవరైనా తింటే మనం మాట్లాడు.
అవును
వీళ్ళ పని చేయరు, ప్రజలకి డబ్బు మేసేస్తారు.
అవును
వీళ్ళు ఉన్నత వర్గాలన్నీ కలిపి పనిచేసుకుంటాయి, వాళ్ళకు వాళ్ళకు అనుకూలంగా చేసుకుంటారు.
అవును,
ప్రజలను చివరాఖరికి ఇందాక నేను చెప్పినట్లుగా 5,000 ఇచ్చి ఫోటోలు దిగుతారు.
మనకే ఫోటోలు దిగుతారు. అవును
పేదలను ఎంతకాలం ఆదుకుంటారు ఆయన? పేదలను ఎన్ని 75 సంవత్సరాల నుంచి ఆదుకుంటూనే ఉన్నారు.
అవును అవును.
మరి ఇంకెప్పుడు వాళ్ళకి భవిష్యత్తు ఇచ్చేది? కాబట్టి మనం కంక్లూజన్ ఇచ్చేద్దాం, ఎందుకంటే ఎక్కువ లాంగ్ అయిపోయినట్టుంది. కాబట్టి ఏంటంటే మా ప్రేక్షకులందరికీ మా తరపున మేము చెప్పాలనుకునేది, మీ అందరికీ ప్రజలకు ఎప్పుడు మద్దతుగా RBN media team కూడా రెడీ అయింది. మేమంతా కూడా మీకోసం పనిచేస్తాం. మేము ఎందుకంటే ఎలక్షన్ సమయం కాబట్టి ఖచ్చితంగా ఇది ఖచ్చితమైన మాటగా చెప్తా ఉన్నాం. మీరు వేసే ఓటు రాజకీయ పార్టీలను చూసి కాదు, మీ మధ్యలో ఉన్నటువంటి సామాన్య ప్రజలను ఒక అతను కనుక గెలిపించుకున్నట్లయితే మీకు చాలా మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే రాజకీయ పార్టీలు బిజినెస్సే, మీడియా సంస్థలు బిజినెస్సే చేస్తూ ఉన్నాయి. అలాగే ఈ యొక్క కార్పొరేట్ ఎంప్లాయీస్ బిజినెస్సే చేస్తారు. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ ఎంప్లాయీస్ కూడా వ్యాపారాలే చేస్తున్నారు. వాళ్ళ ఆస్తులు కోట్లలో మనం చూస్తూ ఉన్నాం. ఒకసారి ఎమ్మెల్యే గెలిచిన వ్యక్తి లేదా ప్రజాప్రతినిధి గెలిచిన వ్యక్తి కనీసం మళ్ళీ 5 సంవత్సరాల తర్వాత కూలి పనికి వెళ్ళిన సందర్భాలు అసలు మనం చూడలేని పరిస్థితులు ఉన్నాం. అంటే ఈ 5 సంవత్సరాల్లో అతను ఏం చేసి అంత సంపాదిస్తున్నాడు అనే అంశాలు మీరు పరిగణలోకి తీసుకొని మంచి వ్యక్తులను ఎన్నుకోమని మా మీడియా ద్వారా మేము కోరుతా ఉన్నాం. Thank you.